హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sai talks. నేనైతే ఈరోజు బెండకాయ పప్పు చేస్తున్నా. దానికోసం అయితే కావాల్సిన పదార్థాలు అయితే ఇట్లా బెండకాయలు అయితే 7-8 బెండకాయలు అయితే ఇంత ఇంత చిన్న ముక్కల్లా కట్ చేసి అయితే పెట్టేసుకున్నా. ఇక్కడ ఒక గ్లాస్ ఉంది కానీ నేను 1.5 గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నా. 2 టమాటాలు కట్ చేసి పెట్టుకున్నా. కొంచెం చింతపండు అయితే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు అయితే రసం తీసి పెట్టుకున్నా. ఇక్కడైతే 1.5 టీ స్పూన్ ఉప్పు కలిపిన కారం, 1.5 టీ స్పూన్ కారం తీసుకున్నా. కొంచెం హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత ఒక 5 పచ్చిమిరపకాయలు అయితే ఒత్తుకొని పెట్టుకున్నా అనమాట. ఇట్లా మనం ఇట్లా ఒత్తి పెడతాం చూడండి, అట్లా అయితే పెట్టేసి పెట్టుకున్నా. ఇప్పుడైతే మనం పప్పు అయితే చేసేసుకుందాము. ఫస్ట్ అయితే పప్పు కుక్కర్లో వేసుకొని ఒక విజిల్ అయితే పెట్టేసుకుంటా. ఫస్ట్ అయితే ఏం వేయకుండా ఒక విజిల్ పెట్టేసుకుంటా. చూడండి, నేనైతే పప్పు కడిగేసి నేను ఇప్పుడు ఈ 1.5 టీ గ్లాస్ పప్పు అయితే తీసుకున్నా కదా, దానికి సరిపడా వాటర్ అయితే వేసి పెట్టుకున్నా నేను. ఇప్పుడైతే ఒక విజిల్ అయితే పప్పు నేను ఉడకనిస్తా. చూడండి, నేనైతే స్టవ్ పైన అయితే కుక్కర్ పెట్టేసుకున్నా. ఒక విజిల్ వచ్చిన తర్వాత నేను ప్రాసెస్ అయితే చూపిస్తా. చూడండి, పప్పు అయితే కొంచెం ఉడికింది అనమాట. అంటే పూర్తిగా ఉడకలేదు, సగం సగం అంటే కొంచెం ఒక 30% అయితే ఉడికింది అనమాట. ఇప్పుడైతే మనం కూరగాయల ముక్కలన్నీ ఇందులో వేసేసుకుందాము. చూడండి, టమాటా, బెండకాయ, మిరపకాయలు అన్నీ అయితే ఇందులో వేసేసుకుందాము. టమాటాలు, బెండకాయలు, పచ్చిమిరపకాయలు అయితే నేను కుక్కర్లో వేసేసిన. తర్వాత పసుపు, ఉప్పు, కారం వేస్తున్నా. తర్వాత చింతపండు రసం తీసి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేస్తున్నా. ఇప్పుడైతే కొంచెం వాటర్ నాకు తక్కువ అనిపిస్తుంది, అందుకోసం అయితే కొంచెం వాటర్ వేసుకొని నేను మళ్ళీ కుక్కర్ అయితే స్టవ్ పైన పెట్టేసుకుంటా. చూడండి, నేనైతే మళ్ళీ స్టవ్ పైన కుక్కర్ అయితే పెట్టేసుకుంటా. ఈ వెజిటబుల్స్ అన్నీ కలిసి మళ్ళీ పప్పు అయితే ఉడకాలన్నమాట. మళ్ళీ ఒక 2-3 విజిల్స్ అయితే రావాలి. చూడండి, నేనైతే స్టవ్ పైన కుక్కర్ పెట్టినా కదా, మళ్ళీ సెకండ్ టైం పెట్టిన తర్వాత అయితే ఒక విజిల్ వచ్చింది. ఇంకొక విజిల్ వచ్చిన తర్వాత అయితే నేను తీసేసుకుంటా, ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకుంటా. నేనైతే పప్పు విజిల్ పోయే వరకు అట్లాగే పప్పులకైతే నేను పోపు చేసుకున్నా. కొంచెం జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి రెబ్బలు అయితే కొంచెం నలగదంచి వేసేసుకున్నా. చూడండి, నేనైతే పప్పు విజిల్ అయితే పోయింది. పప్పు కుక్కర్ మీద మూత అయితే తీసేసిన. చూడండి, ఫైనల్గా అయితే బెండకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. మనం బెండకాయ అంత జిగురులాగా ఉంటుందని అనుకుంటాం కదా, ఇట్లా చేస్తే మాత్రం ఎలాంటి జిగురు లేదు. చూడండి, ఫైనల్గా అయితే బెండకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. నేనైతే దీంట్లో పోపు వేసేసుకుంటున్నా.
చూడండి, టేస్టీ టేస్టీ బెండకాయ పప్పు అయితే రెడీ అయిపోయింది. ఇదైతే చాలా టేస్ట్గా ఉందండి. బెండకాయ అయితే మనం జిగురులాగా ఉంటుందని అనుకుంటాం కదా, అసలు ఎలాంటి జిగురు అయితే లేదండి. చూడండి, మనం నార్మల్గా పప్పు ఎట్లా ఉంటుందో అట్లనే ఉందన్నమాట. చూడండి, ఎక్కడ కూడా మనం బెండకాయ ఇట్లా మనకు సాగినట్టు జిగురులాగా అయితే అనిపించట్లేదు. చూడండి, మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేయండి ఖచ్చితంగా. బెండకాయ పప్పు అయితే సూపర్గా చాలా టేస్టీగా చాలా కలర్ఫుల్గా అయితే ఉందండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి. Thank you so much.